One day temple trips plan చేసుకునే వాళ్ళకి ఈ రీల్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. మన విశాఖపట్నం నుంచి వన్ డేలో ఫైవ్ టెంపుల్స్ అయితే కవర్ చేయొచ్చు. అందులో మన విశాఖపట్నం నుంచి ఫస్ట్ అన్నవరం టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. అన్నవరం దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి బిక్కవోలు దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్కి అయితే వెళ్ళండి. శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ అయితే స్వయంభుగా వెలిసిన టెంపుల్. ఆ టెంపుల్ కి చాలా ప్రత్యేకత కూడా ఉంది. ఆ టెంపుల్ దర్శనం కూడా అయిపోయిన తర్వాత మన ద్రాక్షారామం దగ్గర భీమేశ్వర ఆలయం అయితే ఉంటుంది. అక్కడ కూడా ప్రత్యేకత తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఆ టెంపుల్ కూడా స్వయంభుగా వెలిసిందనే చెప్తున్నారు. శివుడిని అయితే చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది నేను రెండోసారి ఇక్కడికి రావడం. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తే ఖచ్చితంగా నేను ఇక్కడికే వస్తాను. అదే గుడిలో ఉన్న కాలభైరవుని గుడి కూడా ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకోవాలి. దర్శనం అయిపోయింది కదా అని చెప్పి అక్కడే కూర్చొని ఉండిపోకుండా వెంటనే జర్నీ కానీ స్టార్ట్ చేసినట్లయితే మీరు పిఠాపురం కానీ టైంకి రీచ్ అయితే అక్కడే ఉన్న కుక్కుటేశ్వర ఆలయం టెంపుల్ అయితే చూడొచ్చు. ఆ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అయితే అయిపోయిన తర్వాత అక్కడే ఉన్న శ్రీ పాద వల్లభ టెంపుల్ అయితే ఉంటుంది. అది నాకు అయితే అంత ఖచ్చితంగా చెప్పలేను. ఆ గల్లీలోకి అయితే కార్లు వెళ్ళవు, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్.